నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, నారీసేన ఫౌండర్ శ్రీమతి శ్రీ లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
అక్క చెప్పండి అక్క, ఎట్లా జరిగింది పిఠాపురంలో మన సిద్ధమంగళ స్తోత్ర పారాయణం అవ్వచ్చు, సవిత్రకాటక చయనం ఎలా జరిగింది, వీటన్నిటి గురించి ఎదురు చూస్తూ ఉన్నారు ప్రేక్షకులు, ఎప్పుడెప్పుడు మీరు చెప్తారా అని చెప్పి. లైవ్ ఇవ్వడానికి ప్రయత్నం చేసినప్పటికీ అది కుదరనటువంటి పరిస్థితి ఏర్పడింది. నేను రావటం మీకు అన్ని రీజన్స్ తెలుసు.
అవును.
<laughs> సో మొత్తానికి చాలా దిగ్విజయంగా కార్యక్రమం అయితే జరిగిందని ఎప్పటికప్పుడు మీరు చెప్తూ ఉన్నారు. ఆల్ 5 days కూడా చాలా అద్భుతంగా జరిగిందని సార్ ప్రేక్షకులకు కూడా.
తప్పకుండా పద్మిని, అంగరంగ వైభవంగా జరిగింది అసలు. దత్త జయంతి రోజు ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చేసారు పీఠికాపురము. ఓ పక్కన అక్కడ హడావిడి, సవిత్ర కాటక సైనం కూడా అత్యద్భుతంగా జరుగుతూ ఉంది అసలు. 5 రోజులు కూడా జంటలు ఎక్కడెక్కడి నుంచో ప్రత్యేకంగా మన red TV చూసి ఎంతో మంది నన్ను కలవటానికి వచ్చారు తండోపతండాలుగా. ఆ చుట్టుపక్కల గ్రామాలు చేబ్రోలు నుంచి అయితే అవ్వచ్చు, భీమడోలు నుంచి అయితే అవ్వచ్చు, రామచంద్రాపురం, కాకినాడ అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా వచ్చి ఆశీర్వాదం తీసుకొని, అమ్మ మీరు మాకు సాక్షాత్తు ఈ దత్త జయంతి రోజు మీ దర్శనం లభించడం మాకెంతో ఆనందంగా ఉంది అనటము, అందరూ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయటం ఉదయం నుంచి రాత్రి వరకు కూడా, రాత్రులు కూడా జరుగుతూనే ఉంది సిద్ధమంగళ స్తోత్రం.
<laughs> అద్భుతం. అవునా?
ఎవరైతే ఈ సవిత్ర కాటక సైనం యాగం
అహోరాత్రులాగా జరిగాయా?
అంటే సిద్ధమంగళ స్తోత్రం ఒక్కటే రాత్రిపూట కూడా. బాపనార్యుల ట్రస్ట్ వాళ్ళు నిర్వహించారు కదా ఈ సవిత్ర కాటక సైనం, అక్కడ రాత్రులు కూడా సిద్ధమంగళ స్తోత్రము కంటిన్యూస్గా అఖండంగా జరుగుతూ ఉంది. ఇక యాగం అత్యద్భుతంగా అన్ని జంటలు కూడా కూర్చొని సవిత్రు అనేది మాత్రం 2 రోజులు ముఖ్యంగా ఆ యాగశాలలోకి ఎవరిని రానివ్వలేదు.
అవునా?
ఓన్లీ బ్రాహ్మలే, మిగతా అన్ని హోమగుండాల దగ్గర అందరు దంపతులు కూడా కూర్చున్నారు.
అదేంటి?
చాలా మంది మన తరపు నుంచి చూసి డైరెక్ట్గా అక్కడికి వచ్చి కట్టేసుకొని, అంటే మనకు తెలియకుండా వచ్చి చేసుకొని వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్యాపీ. వాళ్ళ సవిత్రకాటక చయనం అంటేనే అత్యద్భుతమైనటువంటి యాగం, అందరూ పాలు పంచుకోవాలనేది మన ఉద్దేశం.
<chuckles> యాగం. అవును.
మన నుంచి వచ్చినా అటు నుంచి వాళ్ళు వెళ్ళినా ఎలా అయినా ఓకే, స్వామి సేవ చేసుకోవాలంతే.
ఎలా అయినా అలా కూడా చాలా మంది మనకు అక్కడ కలవటం జరిగింది.
అద్భుతం, అద్భుతం.
ఇలా మీరు చెప్పటం వల్ల చూసొచ్చామమ్మా అన్నారు. చాలా అత్యద్భుతంగా ఆ పొగ పీల్చుకున్నా కూడా చాలు పద్మిని. ఎందుకు అంటే సవిత్రుడు 7 కిరణాల్లో నుంచి ఒక కిరణం ఇదివరకు కూడా చెప్పాను. ఆ వేద పురుషుడి మీద పడినప్పుడు, ఇటువంటి యాగం జరిగినప్పుడు అక్కడ ఉండే చెడంతా కూడా పారద్రోలుతుంది. నీలో ఉండే దుష్ట శక్తుల్ని కూడా పారద్రోలుతుంది. ఇక నీ జీవితము ఈ రోజు నుంచి అసలైనది మొదలవుతుంది అన్నట్టు ఈ యాగంతోని నీ జీవితం మళ్ళీ ఒక టర్నింగ్ పాయింట్ వస్తుందన్నమాట.
బ్యూటిఫుల్.
అంత అత్యద్భుతంగా జరిగింది.
బ్యూటిఫుల్.
అయితే అక్కడ చాలా మిరాకిల్స్ జరిగాయి పద్మిని.
అక్కడ కూడానా?
నాతో పాటు అసలు ఒక బాబాజీ ఉంటారు. అంటే వీళ్ళందరూ కూడా అవధూతలు. ఒక అవధూత లాగా వచ్చారు. సిద్ధ పురుషులు అనొచ్చు, అవధూత అనొచ్చు. ఆయన అక్కడ ఉంటారు. కాకినాడ దగ్గరలో ఉంటారు. ఆయన అసలు మాట్లాడే భాష ఎవరికీ అర్థం కాదు. ఆయన పేరు సీతారాం బాబా. చక్కగా ఆయన మొఖంలో తేజస్సు కూడా ఉంటుంది, ఉట్టిపడుతూ ఉంటుంది. ఇక ఆయన వచ్చి నన్ను వదలటం లేదు. ఎక్కడికి వెళ్ళినా నన్ను పక్కన అంటే కూర్చొని పెట్టేసి, అంటే ఆ మెయిన్ యాగశాలలో కూడా ఆయనతో కుర్చీ వేస్తే తీసుకొని వచ్చి కూర్చోబెట్టేసి, తర్వాత వెళ్తే భోజనానికి కూడా రమ్మంటే వెళ్ళి, అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకా నన్ను కూర్చోమని నాతో చెప్తూనే ఉన్నారు. అంటే ఆ దైవ భాషలోనే చెప్తున్నారు, వేరే భాష కాదు. ఇంకా ప్రతి శ్వాస కూడా ఆయనకి సీతారామే. ఆయన పేరు సీతారాం బాబా. హనుమాన్ గురించి నాకు మధ్యలో కొన్ని కొన్ని అక్షరాలు ఆయన మాట్లాడుతుంటే అర్థమయ్యాయి. అంటే ఆయన పాడుకుంటున్నది ఏ భాష ఎవరికి అర్థం కాదు. కానీ కలియుగంలో ప్రతి ఇంట్లో ఒక్కొక్క కథ ఉంటుంది. ఆ కథలోని ఎన్నో చెడులు ఉంటాయి, ఎన్నో సంఘటనలు ఉంటాయి. ఆయన పాడుకుంటున్న దాంట్లో అంటే కొంచెం కొంచెం అంతరార్థం అర్థమైందనమాట. అలాగే ముఖ్యంగా వాజ్పేయి గారని ఆయన నిర్వహించారు. ముఖ్యంగా ఆయన హైదరాబాద్ నుంచే వచ్చారు. ఎవరైతే ఈ యాగం నిర్వహించారో ముఖ్య యాగకర్త ఆయనే అన్నమాట నిర్వహించిందంతా. చాలా మంది బ్రాహ్మణులు కూడా ఉన్నారు. ప్రతి హోమగుండం దగ్గర కూడా ఒక్కొక్క బ్రాహ్మడు ఉన్నారు. విశేషంగా చూసుకుంటే అక్కడ రోజుకి ఒక 30 మంది బ్రాహ్మణులు ఈజీగా కనబడుతున్నారు అన్ని విధాలుగా పూజలు చేయటానికి. ఇక అన్ని మండపాలు కూడా రకరకాల మండపాలు పెట్టారు. ఇటు పక్కన స్టేజు సిద్ధమంగళ స్తోత్రానికి ఇచ్చేశారు. అఖండ సిద్ధమంగళ స్తోత్రం అని. ఆ స్టేజ్ మీదే నేను ఉన్నాను అన్ని రోజులు కూడా. అఖండంగా పొద్దున్నుంచి రాత్రి వరకు జరుగుతూనే ఉంది. చాలా మంది కౌంట్ పంపించారు. దాదాపుగా సుమారుగా లక్షల్లోనే దాటిపోయింది సిద్ధమంగళ స్తోత్రం.
డెఫినెట్లీ మనం వీడియోలో కూడా పెట్టమని చెప్పాము. దానికి సంబంధించి మళ్ళీ ఒకసారి వీడియో చేద్దాం అక్క. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇంకొక కార్యక్రమం ఉంది, వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, ఎందుకంటే అది కొంచెం టైం తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది, క్యాలిక్యులేషన్ అంతా.
అవును.
దాని గురించి ఇంకొక ఎపిసోడ్ లో చేద్దాము. రైట్. సో
ఇక ఎవరైతే సిద్ధమంగళ స్తోత్రానికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళందరివి కూడా దత్తుడికి చేరిపోయి అందరి గోత్రనామాలు కూడా అక్కడ చదివించడం జరిగేసింది. ఒకరికి అప్పు చెప్పేసి దత్తాత్రేయ జయంతి రోజు ముఖ్యంగా అక్కడ వాళ్ళందరి గోత్రనామాలు కూడా పలికించడం జరిగింది. ఇది ప్రేక్షకులందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత నాది ఉంది కాబట్టి తెలియజేస్తున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ప్రతి ఒక్కరికి కూడా ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అక్కడికి మీరు రాలేకపోయినా అక్కడి నుంచి ఆశీర్వాదాలు మాత్రం మీకు ఖచ్చితంగా చేరిపోయి ఉంటాయి. <laughs>
స్వామి ఆయన సర్వాంతర్యామి కదా, ఆయన ఇక్కడ లేడు అక్కడ లేడు అక్కడే ఉన్నాడు మన దగ్గర లేడు అనుకుంటే
సర్వాంతర్యామి స్మతృగామి అంతే కదా. సర్వాంతర్యామి స్మతృగామి. ఆయన పేరు తలుచుకోగానే ఆయన వచ్చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఇక అఖండంగా అక్కడ జరుగుతూ ఉంది. లక్షల సంఖ్య దాటిపోయి ఉంటుంది. 18 లక్షలు దాటిపోయి ఉంటుంది పద్మిని.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
దాటిపోయి ఉంటుంది.
ఆ లెక్క స్వామి చూసుకుంటారు కదక్క.
స్వామి <laughs> స్వామి చూసుకు
మనం ఏదో మనం వీడియో చేస్తాము అదంతా ఓకే, కానీ అసలు సిసలు లెక్కలు కట్టే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు కదా.
అవును. స్వామే చూసుకుంటారు ఆ లెక్కంతా. మనం ఎవరికీ సమాధానం కాదు.
ఎగ్జాక్ట్.
స్వామికే సమాధానం.
ఎగ్జాక్ట్.
నాకు కూడా చాలా మంది మెసేజ్‌ల్లో ఇవాళ 1000 సార్లు చేశాము, 500 సార్లు చేశాము, గ్రూప్ చేశాము అని పెడుతూ ఉన్నారు.
అవును, నాకు కూడా వచ్చింది.
ఇంకా అవన్నీ లెక్కలు వేస్తే గనక ఎప్పుడో దాటిపోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
రైట్. అయితే అక్కడి నుంచే లైవ్ ఇవ్వాలి అనే ప్రయత్నాలు కానీ, లేకపోతే ఇట్లా రకరకాల ప్రయత్నాలు అనేవి జరిగాయి. టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ రావడం అనేది జరిగింది కాబట్టి నేను కూడా నా కారణాలు కూడా మీకు తెలుసు ఎందుకు రాలేకపోయాను అనేది.
పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉంటాయి కదా పద్మిని.
ఉంటాయి కదా.
ఇప్పుడు మనకు ఉండేది అక్కడ అత్తగారు వాళ్ళని మేనేజ్ చేసుకోవాలి, ఇంట్లోనే చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి.
ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్. ఇవన్నీ కారణాల చేత మొత్తానికి నాకు ఒక ఐడియా ఉంది, మీరు ఫొటోస్ తీయటం కానీ వీడియోస్ తీయటం కానీ, అసలు పిఠాపురమే చాలా మంది వచ్చి ఉన్నారు మీరు అన్నట్టుగా ఎంతో మంది వచ్చి ఉన్నారు.
ఎంతో మంది వచ్చున్నారు. అసలు నిజంగా మనం చేస్తున్నామా లేదా అని చూడటానికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు.
డెఫినెట్లీ.
దత్తుడు అనుగ్రహం కోసం వచ్చేవాళ్ళు ఉంటారు.
దత్తుడు అంటే ఆయన ఆషామాషి విషయం కాదు.
రకరకాల మనుషులుంటారు.
ఆయన మాట మనం తీస్తున్నామంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే.
ఆయనకి అసలు ఇది ఆయనకి అనంటే ఆయన గోత్రం అక్కడికెళ్ళిపోతుందసలు.
అయితే అంతే.
హ్మ్.
అయితే కొంతమంది అసలు మీరు చేశారా చేయలేదా ఏంటి మాకేం చెప్పలేదు మీరు, లింకులు పంపిస్తాను, ఇవన్నీ నాకు కొంత ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. అంటే స్వామి పేరు చెప్పి ఇంకొకటి చేయటం అనేది ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి
అస్సలు అలాంటివి జరగవు. ఎంతటి గొప్ప యాగం జరిగింది. ఓ పక్కన అక్కడ పక్కన సిద్ధమంగళ స్తోత్రం జరిగింది. కాకపోతే అక్కడ కూడా ఏంటంటే యాగం దగ్గర మైకులు, సిద్ధమంగళ స్తోత్రం దగ్గర మైకులు కూడా కన్‌ఫ్యూజన్ వస్తుంటే మైకులు ఇక్కడ ఒక్కోసారి ఆపాల్సొచ్చింది. అయినా గాని కంటిన్యూయస్ జరుగుతూనే ఉంది సిద్ధమంగళ స్తోత్రం.
అక్కడ ఉద్దేశం మైక్ ఉండటం కాదు, సిద్ధమంగళ స్తోత్ర పారాయణం జరగటం.
మైక్ ఉండటం కాదు. పారాయణం గ్రూపులు గ్రూపులు వస్తున్నారు. పారాయణం చేస్తున్నారు, వెళ్తున్నారు. అలా దాదాపు మొదటి రోజు నుంచి 300 మంది నుంచి 500 లెక్కేసుకున్నా కూడా ఇన్నిసార్లు చదివినా కూడా కౌంట్ కూడా చాలా అద్భుతంగా వెళ్ళిపోతూనే ఉంది.
రైట్. <laughs> సో దానికి సంబంధించిన వీడియోస్, దానికి సంబంధించిన అన్నీ కూడా ఈ వీడియోలో మీకు అందుకే ఎలా అయినా చూపిస్తాను, మీరు అన్నా అనకపోయినా కూడా చూపించడం అనేది జరుగుతుంది.
<laughs>
ఎందుకంటే అది మన బాధ్యత, ప్లస్ అదొక ఆనందం, స్వామికి జరిగినటువంటి సేవని మీకు చూపించడం, దాని గురించి మనం మాట్లాడుకోవటం అనేది అది నాకు ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తుంది.
అవును.
అది నా బాధ్యతగా కూడా నేను ఖచ్చితంగా భావిస్తాను.
అసలు అంతే కాదు పద్మిని, వీళ్ళందరూ కూడా అనుకోవాలి ఇలాంటి యాగాల్లో మేము పాల్గొనాలి, ఇలాంటి యజ్ఞ యాగాదుల్లో మేము పాల్గొనాలి అని. ఏమో స్వామి మనకే ఇస్తారేమో, redtv bhakthi మన ఆధ్వర్యంలోనే సవిత్ర కాటకసేనం యాగం జరుగుతుందేమో వచ్చే సంవత్సరం, చెప్పలేము.
అబ్బా బాబా, అంతకన్నా అదృష్టమా. <laughs>
వీళ్ళందరికీ అదృష్టం ఇవ్వబోతున్నామేమో.
రైట్ రైట్.
ఎక్కడో క్షేత్రాలకు కాదండి, హైదరాబాద్లోనే చేయండి.
ఇవన్నీ ఎక్స్పీరియన్సెస్ మనం. <laughs>
ఇదొక ఎక్స్పీరియన్స్గా ఇప్పుడు చూసాము, ఇప్పుడు మళ్ళీ మనం చేస్తామేమో.
రైట్.
భగవంతుడి దయ.
అంతే.
అక్కడికి మీరందరూ రావాలని కోరుకోవాలి.
రైట్.
అనుక్షణం భగవంతుడు దృష్టిలో మేము ఉండాలి అని కోరుకోండి.
రైట్.
అంతకు మించింది ఏమీ ఉండదు.
రైట్.
అది అదే కోరుకుంటూ ఉంటాను.
<laughs> అద్భుతం. అద్భుతం అక్క. చాలా చాలా అయితే చాలా వైభోగంగా జరిగింది స్వామికి చేసినటువంటి ఈ క్రతువులన్నీ కూడా.
ప్రతిరోజు కూడా దత్తాత్రేయ స్వామికి, శ్రీపాదుడికి అభిషేకాలు జరిగాయి.
ఉమ్.
సవిత్ర కాటక సైన్యం యాగశాలలో నేను నా కళ్ళతో చూసినటువంటి దృశ్యాలు కొన్ని కొన్ని.
ఉమ్. ఉమ్.
రోజు దత్తాత్రేయ స్వామికి, శ్రీపాదుల వారికి అభిషేకాలు రోజు ఉదయాన్నే జరిగాయి. సాయంత్రము కోటి సహస్రార్చనలు జరిగాయి స్వామివారికి ప్రతిరోజు సాయంత్రము.
ఉమ్. బాబా బాబా బా. ఉమ్. ఉమ్.
పొద్దున్న అభిషేకాలు అయిన తర్వాత హోమాలు జరిగాయి. ఓ పక్కన సవిత్రుది అక్కడ జరుగుతూ ఉన్నాయి.
ఉమ్.
ఆ తర్వాత విశేషమైన హారతులు ఇవ్వటం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఎన్నో రకాలైనటువంటి హారతులు దత్తాస్వామికి, దత్తాత్రేయ స్వామికి, అలాగే శ్రీపాదుల వారికి కూడా ఇవ్వటం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతిరోజు గోపూజ జరిగింది అక్కడ.
ఉమ్.
ఆవు దూడని పెట్టి ప్రతిరోజు ఎవరైతే యాగంలో కూర్చుంటున్నారో వాళ్ళందరికీ కూడా గోపూజ, గో ప్రదక్షిణ, యాగశాల ప్రదక్షిణ ఇవన్నీ కూడా జరిగాయి దగ్గరుండి. దత్త అనుగ్రహం ప్రాప్తిరస్తు, ఆయుర ఆరోగ్యమస్తు, సుఖ సంతోషమస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. మళ్ళీసారి మీరందరూ గోత్రనామాలు పంపించడం కాదు, మీరందరూ వచ్చి పాల్గొనాలి అని కోరుకోండి.
Right.
ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాల్లో భగవంతుడు మీకు అదృష్టం కల్పించాలని కోరుకోండి.
Right.
ఇప్పుడు ఇది ఒక శాంపుల్ అనుకోండి, అప్పుడు మీరు కూర్చొని ప్రత్యక్షంగా అనుభవిస్తారు ఆనందం.
Right. <laughs> Thank you so much అక్క.
<laughs>
నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.